ఇగో వెనకటికి మస్తు చేసుకుంటుంటే అడ్డల కామాను. ఇక ఇప్పుడు చేదాలన్నోళ్ళము ఇక చూడు గుల్లెడే చేసినాము, ఇంతగానం చేసినాము అవ్వ. ఈ ఆకాశ Chegollu ఇక చూడండి ఎట్లున్నాయి. మీరు Tholi ekadasi అంటారేమో, మేము ఏకాశి అంటాము. ఇగో ఈ ఆకాశ Chegollu, ఇగో ఈ Chegollu ఎట్లా చేయాలో మొత్తం వీడియో చూడండి. మంచి ఇక ఈ షేర్ బియ్యము పట్టుకొచ్చినాము. ఏకాశి పండుగ అని చేసుకుంటాము మేము. Tholi ekadasi అంటారు కానీ మేము ఏకాశి అంటాము. ఇక సేరు బియ్యం పట్టుకొచ్చినాము. ఇక Chegollu చేస్తున్నాము. ఇలా జీలకర్ర చెంచాడు జీలకర్ర, చెంచాడు ఓమ అన్నీ వేయాలి. మంచిగా చెంచాడు జీలకర్ర వేసుకునాలి, ఓమ వేసుకునాలి మంచిగా. జీలకర్ర చెంచాడు, జీలకర్ర చెంచాడు ఓమ ఉంటుందని జీలకర్ర పట్టుకున్నాను. గిన్నెలో ఏమన్నా వస్తుందని సేరు బియ్యం పోసినాము. పిండి కొలుస్తున్నా ఎంత అవుతుందో. సేరు బియ్యంకు సేరు సగం పిండి అయింది. ఇంట్లో అన్నీ సేరు సగం నీళ్ళు పోయాలి. ఉప్పు కారంని
షేర్ సగం నీళ్ళు వేడి పెట్టాలనా?
వేడి పెట్టాలి, మసలాలి అవి మంచిగా.
సరే, అప్పటి వరకు నువ్వు ఉప్పు కారం వెయ్యు, నేను నీళ్ళు వేడి పెడతా.
అంతే.
కానీ
ఇగో సేరు సగం పిండికి 2 చెంచాల కారము, ఇగో చాలు. ఈ 2 చెంచాల ఉప్పు, ఇగో పసుపు వేయండి చేయకూడదని ఇక మొత్తం అంతా పసుపు వేస్తున్నా.
పసుపు ఎక్కువ వేస్తే ఏమవుతుంది?
పసుపు ఎక్కేస్తే బాగుండదు, నూనె ఎక్కువ గుంజుతుంది. మొత్తం మీద ఏదైనా చేసినా కానీ పసుపు వేయది చేయకూడదు. ఉప్పు కారము పసుపు అన్నీ కలిసిన దాకా ఇట్లా మంచిగా కలుపుకునాలి. పిండి కలుపుకుంటే మంచిగా అవుతుంది, మంచిగా కలుస్తుంది. లేకపోతే ముద్ద ముద్ద ఉంటుంది. కారము పసుపు ఉప్పు అన్నీ ముద్ద ముద్ద అవుతాయి. మంచిగా ఇట్లా కలుపుకుంటే మంచిగా అవుతుంది. ఇంత జీలకర్ర వేయాలి. ఇలా ఇక జీలకర్ర ఓమ వేస్తే కమ్మ ఉంటాయి Chegollu. ఇక జీలకర్ర ఓమ వేయాలి. ఇక పట్టించినాం కానీ మర్ర మీకెళ్ళి వేయాలి, మంచిగా ఉంటాయి. జీలకర్ర ఓమ వేయాలి, మంచిగా ఉంటాయి అన్నీ కలుపుకుంటే. అన్నీ పిండి పట్టుకొచ్చేటప్పుడు కూడా వేసినాం కానీ ఇట్లా మీకెళ్ళి వేస్తే బాగా కమ్మగా ఉంటాయి అని ఇక మీకెళ్ళి వేస్తున్నాం. మర్ర జీలకర్ర ఓమ ఇక ఎంత మంచిగా అవుతుందో చూడండి తినంగా. ఈ సేరుసగం పిండి ఉండే సేరుసగం నీళ్ళు పోసినాము, మసులుతున్నాయి. ఇక ఇంట్లో పోసి కలపాలి, మంచిగా ఉప్పుకునాలి, ఉడకాలి. జర ఉడికితే మంచిగా అవుతాయి. మంట సన్నం పెట్టుకునాలి, జర సన్నం పెట్టుకొని కలపాలి మంచిగా. జర సన్నం పెట్టి జర ఉడకాలి. ఇక మంచిగా కలపాలి. జర కుత్త కుత్త జర్ర ఉడికితే మంచిగా అవుతాయి Chegollu, మంచిగా వస్తాయి. సన్న మంట మీద కలుపుకుంటే జర పిండి మంచిగా జర వస్తే మంచిగా అవుతాయి. ఇప్పుడు అవుతుంది అన్న నేను. ఇట్లా గాలికి ఉడికినాక ఇట్లా తెచ్చి ఇట్లా జర వేసుకుంటా మంచిగా పిసకాలి. పిసికితే ఇక చేయాలి. షాట్లు జల్లు అవి పీటెలు అన్నీ కావాలి. అన్నీ అయితేనే అవుతాయి. ఇట్లా పిసకాలి చూడండి చల్లగా అయినాక ఇక పిండి చల్లగా కాకుండా ఇట్లా మోసుకునాలి, గుడుకుంటుంది. ఇది ఇట్లా పిసకాలి. తినాక ఇట్లా అవుతుంది. ఇది మంచిగా ఉన్నది. నీళ్ళు అద్దుకునకూడదు, ఏం అద్దుకునకూడదు. ఇట్లా మంచిగా ఉంటే, ఇట్లా మంచిగా ఉంటే ఇట్లా అద్దుకునకూడదు, ఏమన్నది మంచిగా వస్తాయి. లేకపోతే మెత్తగా అయితే బాగుండదు, Chegollu రావు. ఇట్లా ముద్ద కట్టాలి. ఇక కట్టి ఇట్లా ఇక పీట తీసుకొని ఇది ఇట్లా పెట్టుకొని ఇక ఇట్లా చెయ్యాలి. ఇట్లా చేస్తే మంచిగా వస్తాయి Chegollu, అంత బాగుంటాయి. ఇట్లా ఇక ఇట్లా చేసుకున్న తర్వాత ఇట్లా చేసి ఇట్లా చుట్టాలి. ఇట్లా చుడితే ఇక బాగుంటాయి చూడండి. ఇట్లా చెయ్యాలి, ఇట్లా పెట్టాలి. ఇక అన్ని Chegollu ఇట్లా చేసుకొని పెట్టుకొని నూనె వేడైనాక అన్నీ ఇట్లా నూనెలు ఇట్లా తీసుకుంటా ఇట్లా తీసుకుంటా వేయాలి. వేస్తే మంచిగా దేవుతాయి. మీదికి తేలినాక నూనె పొంగు చల్లారినాక తీయాలి కిందికి, లేకుంటే నూనె నూనె వస్తుంది.
నూనె బాగా వేడిగా అయిన తర్వాత చేసి పెట్టుకున్న చేగోళ్ళను నూనెలో వేయాలి. వేసేటప్పుడు జాగ్రత్తగా వేయాలి, ఒక్కొక్కసారి చెట్లతో ఉంటాయి, దూరంగా ఉండి వేసుకుంటే బెటర్. అవి ఆయిల్లో పట్టినన్ని చేగోళ్ళను వేసుకోవాలి. ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకో సైడు మలుపుకోవాలి Chegollu అన్నిటినీ.
నూనెలో ఉన్న నురగంతా పోయిన తర్వాత చెగోడీలను నూనెలో నుంచి తీయాలి. నురగ పోకముందే తీసినామనుకో క్రిస్పీగా రావు. అట్లనే చెగోడీలకు నూనె కూడా ఎక్కువగా పట్టుకుంటుంది. అందుకే నురగ మొత్తం పోయిన తర్వాతనే ఆయిల్లో నుండి తీయాలి.
ఇగో ఇప్పుడు వెనకటికి మస్తు చేసుకుంటుంటే మాటల కామాను. ఇక ఇప్పుడు చేదాలన్నోళ్ళము ఇక చూడు గుల్లెడే చేసినాము, ఇంతగానం చేసినాము. అవ్వ ఈ ఆకాశ Chegollu ఇక చూడండి ఎట్లున్నాయి. ఇక చూడండి ఎంత కరకర అంటున్నాయో, మంచిగా ఉంటున్నాయో, ఇక ఎంత మంచిగా ఉన్నాయో.